రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులతో నగర అభివృద్ధి పనులపై కీలక సమీక్ష నిర్వహించారు. ట్రాఫిక్ సమస్యను తగ్గించే లక్ష్యంతో మంత్రి నారాయణ కీలక నిర్ణయాలు ప్రకటించారు. బొమ్మూరు నుంచి సరస్వతి ఘాటు వరకు ఉన్న రోడ్డును ఎనభై అడుగులకు వెడల్పు చేయాలని నిర్ణయించారు. మధురపూడి నుంచి కడియం వరకు ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం చేపట్టాలని ప్రతిపాదన ఉందని, దీనికి సంబంధించిన బాధ్యతలను కన్సల్టెన్సీకి అప్పగించినట్లు తెలిపారు. రాష్ట్రంలోని మొత్తం నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో డ్రైన్ల నిర్మాణానికి ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అవసరమవుతోందని అంచనా వేశారు. ప్రాధాన్యత క్రమంలో వచ్చే మూడేళ్లలో ఐదు వేల కోట్ల రూపాయలతో డ్రైనేజ్ పనులు చేపట్టాలని నిర్ణయించారు. రాజమండ్రిలో ఇంకా మూడు వందల మూడు కిలోమీటర్ల మేర డ్రైనేజ్ నిర్మాణం చేపట్టాల్సి ఉండగా, తొలి ప్రాధాన్యతగా నూట ఎనభై కిలోమీటర్ల పనులను పూర్తి చేయాలని ఆదేశించారు. పెండింగ్లో ఉన్న టీడీఆర్ బాండ్లను నెల రోజుల్లో జారీ చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అనధికార భవనాలు, లేఅవుట్లను ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ నిబంధనల ప్రకారం క్రమబద్ధీకరించుకోవాలని ఆయన సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణతో పాటు కార్పొరేషన్ కమిషనర్, జాయింట్ కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.